Praise the Lord. ఈ వేకువజామున ప్రభు మరల మనకు చూపి ప్రార్థించుటకు ఆయన కృపను చూపి ఆయన ప్రేమ చూపినందుకై స్తోత్రములు. మనము ప్రార్థన చేసుకుంటూ దేవుని మహిమపరుస్తూ స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థనలో ఏకమవుదాం. మనమందరము కూడా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము స్తోత్రము స్తోత్రం స్తోత్రం స్తోత్రములు నాయనా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా స్తోత్రములు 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 నాయనా. జీవాధిపతి నీకు స్తోత్రములు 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 నాయనా. నీకే నీకే మహిమ కలుగునుగాక ప్రభు. స్తోత్రములు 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 నాయనా. మంచి కాపరి నీకు స్తోత్రములు. నిత్యుడగు దేవానికి స్తోత్రములు. ఆమేన్ అనువాడానికి స్తోత్రములు. మా మంచి యేసయ్యానికి స్తోత్రములు. మా కొరకు ప్రాణం పెట్టిన మా దేవానికి స్తోత్రములు. మా బదులు మీరు సిలువ మోసి మా బదులు మీరు మరణించిన మా ప్రభువా నీకు స్తోత్రములు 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 నాయనా. ప్రభువు నీకు వందనాలు. ప్రభువా నీకు స్తోత్రములు. ఆదియు అంతమెరిగి ఉన్న మా ప్రభువా నీకు స్తోత్రములు. తండ్రి తండ్రి అబ్బా నానా అని ప్రభు నాయనా మొరపెట్టుకుండే భాగ్యము ప్రభువా నిన్ను పిలిచే కృపని మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు స్తోత్రములు నాయనా. గడిచిన కాలమంతయు ప్రభు, గడిచిన పగలంతయు ప్రభు, గడిచిన రాత్రి అంతయు ప్రభు ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా మీరు ప్రేమ చూపి నాయనా ప్రభు మీ రక్షణ మా పట్ల ఉంచినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. మా పని విషయంలో కానీ, మా యొక్క ప్రభు నాయనా మేము వెళుతున్న పనిముట్టిలో కానీ, జాబుల విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ, ఎవరెవరైతే ప్రభు ఏ పనులో వెళుతున్నారో ప్రతి పనులలో కూడా ప్రభువా ఎలాంటి అపాయం లేకుండా ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డని బట్టి కూడా నీకు స్తోత్రములు. మరల ప్రభు ప్రార్థనలో పాల్గొని ప్రభు నాయనా వేకువజామున ప్రార్థించుటకు నీ కృప చూపిస్తున్నందుకే నీకు స్తోత్రములు. మరల ప్రభు నాయనా ఈ విధముగా మేము ప్రార్థించుటకు నాయనా మా అందరికీ ప్రభు నాయనా అయ్యా మీరు ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ప్రార్థనల ప్రభువా పాల్గొనక ప్రభు చాలామంది అనేకులు ప్రభు నాయన నిద్రకు ప్రభు నాయన వారి యొక్క ప్రభు పనిముట్టులలో ప్రభు నాయన వారి యొక్క సమస్యలలో ప్రభు నాయన మునిగిపోతున్నారు ప్రభు. ఏ సమస్యలైతే ప్రభు నాయన వారిని పీడిస్తున్నాయో ప్రభా వాటి సమస్యల నుండి దూరం చేయి చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రభు మీకంటే మాకు ఏది ఎక్కువ కాదు ప్రభువా, మీరే మాకు కావాలి ప్రభు, మీరే మా దేవుడు ప్రభు. ప్రభు స్తోత్రములు నాయన, మీరు ఎంతో ప్రభు నాయన నీ రక్తము చిందించి విలువ పెట్టి ప్రభు నాయన స్తోత్రములు ప్రభు మమ్మల్ని కొని ఉన్నారు ప్రభా. కానీ మేము మాత్రం ఏమీ ప్రభు నాయన నీ కొరకు ప్రభా వన్ పర్సెంట్ కూడా మేము ఏం చేయలేకపోతున్నాం అయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ ప్రార్థించడానికన్నా ప్రభు నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా నిన్ను మహిమపరుస్తూ ప్రభు నాయన అయ్యా మమ్ము మేము శుద్ధి చేసుకుంటూ మమ్ము మేము తగ్గించుకుంటూ ప్రభు నాయన అయ్యా వేకువజామున మరల ప్రభు నాయన అయ్యా మాకు ఇచ్చిన ఈ యొక్క సన్ని నీ యొక్క సన్నిధిలో ప్రభు నీ పాదాల సన్నిధిలో ప్రభు నాయన నీ పాదాల చెంత గోజాడుటకు ప్రార్థించుటకు ఇచ్చిన నీ మహాకృపను బట్టి నీకు స్తోత్రములు నాయన. దేవాతి దేవానికి స్తోత్రములు, రాజాతి రాజానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డని ప్రభు నాయన నీ చేతులకు అప్పచెప్తున్నాం. ప్రతి బిడ్డ పట్లని నీ యొక్క కార్యం జరిగించండి, నీ ఆత్మ కార్యం జరిగించండి. వారి యొక్క హృదయంలో ప్రభు నీ వాక్యాన్ని నింపండి ప్రభువా, నీ ప్రేమని నింపండి ప్రభువా. అయ్యా మేము మిమ్మల్ని ప్రేమించే వారిగా ప్రభు నాయన మమ్మల్ని తయారు చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఈ వేకువ జామున ప్రభు నాయన అయ్యా మా పితరులు ఎంతోమంది ప్రభు స్తోత్రములు నాయన, నేను ప్రార్థించుకుంటూ నేను స్తుతిస్తూ ప్రభు నాయన నిన్ను మహిమపరచారయ్యా స్తోత్రములు నాయన. మేము కూడా మహిమపరచాలనేదే ప్రభు నాయన మా మా యొక్క ప్రణాళిక అయి ఉన్నది, మా ఆలోచన అయి ఉన్నది ప్రభువా. ప్రభు మేము ఈ విధంగా మహిమపరుస్తుండగా మీరు స్తుతులపై ఆసీనుడవై ఉండి, అయ్యా స్తుతి సింహాసనంపై ఆసీనుడవై ఉండి ప్రభా నాయన మీరు మహిమ పొందుకుంటున్నారని మేము విశ్వసిస్తూ నమ్ముతున్నాము ప్రభు. నీకు స్తోత్రములు నాయన. అయ్యా మాలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి ప్రభు అవిధేత, ప్రతి ప్రభునైనా చెడు క్రియలు ప్రభువా అయ్యా మమ్మ ఆ యొక్క దుష్ట భావంలో నుండి మమ్మల్ని దూరపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. అనేకులు ప్రభు సాతాను వశంలో పడి, దుష్టుని వశంలో పడి ప్రభు నాయన నిన్ను ఎరగకుండా ఉంటున్నారు ప్రభువా. దయతో ప్రభు నాయన వారిని విడిపించండి నాయన, ఆ చెర నుండి విడిపించండి నాయన, ఆ బంధకంలో నుండి విడిపించండి నాయన, ఆ యొక్క దుష్టు నుండి చేతుల నుండి విడిపించండి నాయన. వారికి రక్షణ కలగచేయండి నాయన, వారికి ఒక స్వతంత్రం ఇవ్వండి ప్రభు నాయన. మీ యొక్క రక్షణ మార్గం, ఈ యొక్క రక్షణ కంచె వారి పట్ల ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. నీకు స్తోత్రములు నాయన. ఎవరైతే ప్రభు స్తోత్రములు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డలో ప్రభు ఏ దుఃఖముతోటు ఏ కన్నీటితోట ప్రభు నాయన వాళ్ళు చేతులెత్తి ప్రార్థన ప్రభు నాయన మీ వైపు చూస్తున్నారో ప్రభు, వారు ఏవేవి అవసరాలు ఉంటున్నాయో ప్రభు నాయన, ఏ కొరవ లేకుండా ప్రభు, ఎటువంటి కొరత లేకుండా ప్రభు నాయన వారి పట్ల నీ కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారి పట్ల నీ కృప చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ప్రతి బాధ, ప్రతి బంధం, ప్రతి ప్రభా ఈ యొక్క దుష్ట స్వభావ క్రియలు ప్రభువా యేసు నామంలో లయమ పోవునుగాక తండ్రి. స్తోత్రములు ప్రభువా. మంచివాడా, మా మంచి స్నేహితుడా, నీకు స్తోత్రములు. మా రక్షకా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. ఆమెననువాడా, నమ్మకమైన వాడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా నాయనా. ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాము నాయన. ప్రతి కుటుంబాన్ని మీకు చేతులకు అప్పచెప్తున్నాం ప్రభువా. ప్రతి కుటుంబంలో నీ కార్యం జరిగించండి ప్రభు. ప్రతి కుటుంబంలో ప్రార్థన వీరులను లేపండి ప్రభువా. ప్రతి కుటుంబంలో ప్రభు నాయన వాక్యము బోధించే వీరులను లేపండి ప్రభువా. ప్రతి కుటుంబంలో విశ్వాసులను లేపండి ప్రభువా. ప్రతి కుటుంబంలో ప్రభు సాక్షులను లేపండి ప్రభువా. ప్రతి కుటుంబంలో నీ కార్యం జరిగించి నిన్ను మహిమపరిచే బిడ్డలని ప్రభు నాయన తయారు చేయండి ప్రభువా. అయ్యా యవనస్తుల పట్ల నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యవనస్తుల పట్ల ప్రభు నాయన బహు నీకు ప్రభు ఇష్టమైంది గనక, ఆ యవన కాలం నీకు ఇష్టమైనది గనక, ఆ యవన కాలమంతా ప్రభు నాయన అపవిత్రతో వెళ్ళకుండా, పాపంలో పడిపోకుండా, లోకంలో పడిపోకుండా, ప్రభు సాతాను వశంలో పడిపోకుండా, దుష్టునిలో కౌగిట్లలో ఉండకుండా ప్రభువా అయ్యా ఈ వనం ఈ యవనమంతా ప్రభు నాయన నీ రెక్కల చాటున బ్రోచుకోమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ యవనస్తులనందరినీ ప్రభు ఆ యవన కాలమంతా ప్రభు నాయన నీ కాడి కిందికి రావడానికి సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క పని చేయడానికి సహాయం చేయండి నాయన. అయ్యా వారు పట్ల మీ కృప చూపండి ప్రభు. యవనస్తులు ప్రభు నాయన అనేకులు త్రొట్టిల్లిపోతున్నారు ప్రభువా, అనేకులు నీకు దూరం అయిపోతున్నారు ప్రభువా. దయతో ప్రభు నాయన యవనస్తుల కొరకు ప్రభు నాయన మేము ప్రార్థిస్తున్నాము నాయన. దయతో వారిని క్షమించండి ప్రభు నాయన. యవన కాలము నీకు బహు ప్రియములు, బహు ఇష్టము గనక ప్రభువా యవనస్తులని ప్రభు నాయన బహుగా వాడుకోండి ప్రభు. స్తోత్రములు నాయన. సువార్త వీరులుగా వాడుకోండి ప్రభువా. నీకు మహిమపరిచే బిడ్డలుగా ప్రభు నాయన మీరు వాడుకోండి ప్రభువా. తల్లిదండ్రులకు విధేయులుగా ఉండడానికి ప్రభు నాయన వారికి నేర్పండి ప్రభువా. తండ్రి బంధం ఏంటిది ప్రభు, బలగం ఏంటిది ప్రభు నాయన. ఈ చుట్టుపక్కల లేకపోతే ఇరుగు వాళ్ళు పొరుగు వాళ్ళు ప్రభు నాయన పొరుగువారిని ప్రేమించే మనస్తత్వం ప్రభు, తల్లిదండ్రులను ప్రేమించే మనస్తత్వం ప్రభు, నీ వాక్యాన్ని ప్రభు నాయన అయ్యా యవనస్తులు ప్రభు బోధించే ప్రభు వీరులుగా ప్రభు నాయన వారి హృదయంలో కూడా మీ మాటలు ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. అయా సంఘంలో ప్రతి సంఘంలో ప్రభు నాయన యవనస్తులు ప్రభు నాయన నీకు దూరం అయిపోతున్నారని ప్రభు నాయన అయ్యా బాధతో ప్రభు నాయన అయ్యా నిన్ను వేడుకుంటున్నాం నాయన. బిడ్డలని లేపండి, బిడ్డలని దీవించండి, ఆ బిడ్డలని ఆశీర్వదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభువా. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మీలాంటి మంచి దేవుడు ఇంకోరు లేరని ప్రభువా, మీరే మా మంచివాడవని, మీరే మహోన్నతుడవని, మీరే మమ్మల్ని సృష్టించిన వాడవని, మీరే మమ్మల్ని ప్రభు నాయన ఏదైనా ప్రభు నాయన నీ కోసం అమర్చక అమర్చుకుంటావని ప్రభు నాయన నమ్ముతూ విశ్వాసిస్తూ ప్రభు స్తోత్రములు. యవనస్తులనందరినీ నీ చేతులకు అప్పచెప్తూ ప్రభువా అయ్యా ఈ రోజున ప్రభు స్తోత్రములు నాయన. అత్త కోడలు ప్రభు నాయన, మామ కోడలు ప్రభు స్తోత్రములు నాయన, తల్లిదండ్రులు స్తోత్రములు ప్రభా, అనేకులు బంధాలు ప్రభు నాయన అయ్యా కలిగి ఉండి కూడా ప్రభా మనశ్శాంతి లేకుండా వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి ఇంటిలో మనశ్శాంతి కలగచేయండి. వారి ఇంటిలో ప్రభు నాయన నీ నిండు దీవెనలు కలగచేయండి. వారి ఇంటిలో ప్రభు నాయన ఏలుబాడి చేస్తున్న దుష్టక్రియలు లయపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారి పట్ల మీ కంచె ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారి పట్ల ప్రభు నాయన నీ కార్యం జరిగించండి ప్రభువా. అయ్యా నిన్ను నమ్ముకున్న బిడ్డకు ఏ మాత్రం కొదవ లేకుండా ప్రభువా ప్రతి బిడ్డ పట్ల నీ కార్యం జరిగించండి, బలపరచండి నాయన, ధైర్యపరచండి ప్రభు నాయన. ఏ వ్యక్తి ప్రభు నాయన నీకు దూరం కాకుండా ఉండకుండా నీకు ఇష్టం లేదు ప్రభు నాయన. ఏ వ్యక్తి నీకు దూరం కావడం నీకు అస్సలు ఇష్టమే లేదు ప్రభు నాయన. ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో ఉండాలనే, నీ మాట వినాలనే నీ ప్రణాళిక అయి ఉన్నది ప్రభు. అది మేము గుర్తెరిగి ప్రభు నాయన ప్రార్థించుటకు ప్రభునైనా సహాయం చేయండి ప్రభువా. అల్పులమైన అయ్యా, అయోగ్యులమైన అయ్యా, నీకు బహుదూరంగా ఉంటున్న మమ్మల్ని అయ్యా బహు ప్రభునైనా నీకు దూరంగా ఉండి మేము గోడ ప్రభునైనా నీ ముఖాన్ని చూడకుండా మా పాపములతో అపరాధములతో ప్రభునైనా గోడ కట్టుకొని ప్రభువా నీ ముఖ దర్శనం కూడా మేము చూడలేక ఉంటున్న మమ్మల్ని ప్రభువా నాయన మరణశిక్ష పొందుకోవలసిన మేము ప్రభువా నాయన మా కొరకు పరము నుండి దిగి వచ్చి ప్రభువా ఆ తెర గోడని పగడగొట్టి ప్రభువా నాయన నీ మహాప్రేమతోటి ప్రభువా నాయన అయ్యా మమ్మల్ని ప్రభువా నాయన అయ్యా నీ జీవంలో మమ్మల్ని బ్రతికించి నీ రక్తంలో మమ్మల్ని కడిగి అయ్యా నీ వారసులుగా మమ్మల్ని చేస్తున్నందుకై నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. అందరము దేవుడు చేసిన ఉపకారాలను బట్టి దేవుని మహిమపరుస్తూ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభా మీరు గొప్ప దేవుడవు, మీరు మంచివాడవు, మీరు మహోన్నతుడవు ప్రభా. నీ అంటి వాడు ప్రభు నాయన ఒక్కడును ఈ భూమిలో లేడు ప్రభా, నీకు సాటి ఎవ్వరు లేరు ప్రభు. స్తోత్రములు, స్తోత్రములు నాయన. తండ్రి ఈ వేకువజామున లేచి ప్రభు నాయన ప్రార్థించుటకు మరల నీ కృప చూపినందుకై అయ్యా మరలా ప్రభు నాయన మేము ఏ విధముగా అయితే లోకంలో వెళుతున్నామో ఎటువంటి అపవిత్రత, ఎటువంటి మురికి, ఎటువంటి చెడు క్రియలు ప్రభా మమ్మల్ని తాకకుండా అయ్యా మీరే ప్రభు నాయన మా యొక్క ప్రభు చుట్టూ నీ రక్షణ లేదా నీ కంచె మా పట్ల ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మరలా ప్రభునైనా మేము తిరిగి రాత్రి కాలము సమయంలో ప్రభునైనా మరలా ప్రార్థించుటకు ప్రభునైనా సహాయం చేయండి. అయ్యా మేము వెళుతున్న ప్రతి మార్గంలోనూ సక్సెస్ అవ్వడానికి సహాయం చేయండి. మేము వెళుతున్న ప్రతి పనిలోనూ ప్రభునైనా జయం కలగజేయడానికి నీ కృప సహాయం చేయమని అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నాము. అయ్యా ఈ ప్రార్థన ఎవరైతే ఈ ఆన్లైన్ ద్వారా ప్రార్థన వింటున్నారో ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. ప్రభువా నాయనా ఎందరైతే ప్రభువా నిన్ను అంగీకరించురో వారందరూ నీ పిల్లలు అనబడుదురు. ప్రభువా ప్రార్థన ద్వారానే ప్రభు నాయనా మేము ప్రతి సమస్యలను జయించగలుగుతాం గనక ప్రార్థన మరవకుండా నిత్యం ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని నీకు మహిమకర్తంగా మమ్మల్ని అందరినీ వాడుకోమని ప్రభువా నిన్ను వేడుకుంటున్నాము. నాయనా ఈ వేకువజామున ప్రభువా నీ దేవదూత ప్రభునైనా నీ దూత ప్రభునైనా సంచరించుచుండగా తిరుగుచుండగా అయ్యా మా సహోదరులు సహోదరులు ప్రార్థన చేయుచుండగా ఈ ప్రార్థన అంతా ప్రభునైనా నీకు ధూపంలాగా నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని ప్రభునైనా మా ప్రార్థనలకు మా విన్నపములకు ప్రభునైనా మీరే బదులుగా జవాబుగా ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. మీరు మా ప్రార్థన వింటున్నారని మేము విశ్వసిస్తూ ప్రభునైనా ఈ యొక్క ప్రార్థనలో ప్రభు ఏకభవిస్తూ ప్రభువా ఘనత మహిమ ప్రభావములు ప్రభునైనా యుగ యుగములు నీకే చెల్లునుగా. కానీ ప్రభునైనా మేము చేసిన ప్రార్థన అంతయు ప్రభునైనా మీరు మరలా మాకు జవాబు కలగచేయమని ప్రభు ఈ సమయంలో వేకువజామున ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ మరల ప్రభునైనా లోకంలో వెలుచుండగా ప్రభునైనా ఎటువంటి అపవిత్రతలో పడిపోకుండా ప్రభు మీరే రక్షించి కరుణించి కాపాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నీ ప్రియ కుమారుడైన ఆయన నామములో వేడుకుంటూ బ్రతిలాడుతూ నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం. ప్రభు సిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామము సంపూర్ణము జయము కలుగుగాక. ఆమెన్.